హాయ్ హలో అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంట్రా అంటే మా మా చంద్రబాను తన పుట్టినరోజు నుంచి అడుగుతా ఉన్నాడు.
ఇది ఒక బీహార్.
ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది, ఫోర్ ఫైవ్ డేస్ అయిపోయింది కదా భాను. థర్టీన్త్ నుంచి అడుగుతా అన్నాడు, డాడీ నాకు బిర్యానీ కావాలి బిర్యానీ కావాలని. నేను వచ్చి ఆర్డర్ పెడతాను రా జొమాటోలో కానీ స్విగ్గీలో కానీ అని చెప్పాను.
డాడీ నాకు బిర్యానీ కావాలా?
కానీ వాడు నా మాట వినలేదు. నేను అక్కడికే వెళ్తాను డాడీ, మనం అక్కడికి వెళ్ళి తిందాం డాడీ అన్నాడు. సో మన ఇంటి దగ్గరలోనే ఉండే ఒక రెస్టారెంట్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి. సో వెళ్తూ మనం మాట్లాడుకుందాం.
రెస్టారెంట్కి
భాను, జోషి, వెళ్ళిపోదామా మరి రెస్టారెంట్కి?
వెళ్ళిపోదాం. ఎవరు?
ఏమేమి తింటారు మీరు? మీకేమేమి ఇష్టం?
బిర్యానీ.
బిర్యానీ ఇష్టమా?
బిర్యానీ, చికెన్,
చికెన్, ఇంకా చెప్పండి items.
పరాటా,
Lollipop, okay, super super.
lollipop,
పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు.
chicken lollipop.
మరి అటైతే వెళ్ళిపోదామా రెస్టారెంట్కి తినేసేదానికి? చలో గాయ్స్, చలో స్టార్ట్ అయిపోతున్నాం. మరి పిల్లలు వెళ్ళిపోయారు ఆల్రెడీ కారు దగ్గరికి. వర్షం పడుతుందని చెప్పి బైక్లో వెళ్దాం అనుకున్నాము, ట్రాఫిక్ ఉంటుందని. సో వర్షం పడుతుంది కదా, కారులో వెళ్దాం. ఈవినింగ్ అయితే లైట్లు అంతా హోలాహలమే వేలబ్బా. నైట్ టైం లిఫ్ట్ దగ్గరకు వచ్చేసాం ఆల్మోస్ట్. లిఫ్ట్ ఓపెన్ అయిందా మరి? వెయిట్ చేస్తున్నారా? ఓ అందరూ ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు లిఫ్ట్లో. Super super. Bhanu మళ్ళీ రెస్టారెంట్కి అనమాట. మా భాను బర్త్డే అప్పుడు చెప్పాను ప్రామిస్ వాడికి తీసుకెళ్తా అని చెప్పి, మళ్ళీ ఇప్పుడు మనం రెస్టారెంట్కి వెళ్తున్నాము. మన లిఫ్ట్ కూడా ఓపెన్ అయిపోయింది రోజు. లేదా ఫస్ట్ ఫ్లోర్లో వచ్చినాం. మీరు చూసుకోవచ్చు, కార్ పార్కింగ్ దగ్గరికి ఇప్పుడే వచ్చేసాం. రే రే స్లోగా రా, చిన్నగా ఎక్కండి, తగలుతుందేమో డోర్ తగలుతుంది. చూసి భాను జాగ్రత్త, కేర్ఫుల్. చూసుకోవచ్చు ఇక్కడ టర్నింగ్ అయితే చాలా కష్టం అబ్బా. పార్కింగ్లో కారు ఒక్కోసారి చాలా రిస్క్ అయిపోతుంది కట్ చేయాలంటే. మా మిస్సెస్ ఎదురొస్తుంది నాకు.
కింద పార్కింగ్ ఏరియాలోనే.
ఇప్పుడే దిగేసామండి మన రెస్టారెంట్ దగ్గరికి. మీరు చూసుకోవచ్చు, రైన్ అయితే మామూలుగా పడట్లేదు, బయట రైన్ ఎక్కువగా పడుతుంది. చలి అయితే విపరీతంగా ఉందబ్బా. చూడండి రోడ్డు మొత్తం రైన్తో చిత్తడి చిత్తడి అయిపోయింది. హైవే పక్కనే మామూలుగా లేదు చలి, విపరీతమైన చలి, జోరు వాన. ఈ వానలో వచ్చేసాం మనం రెస్టారెంట్కి. పైన ఉందన్నమాట. పిల్లలు ఇప్పుడే లోపలికి వెళ్ళారు. చలో లోపలికి వెళ్ళిపోయి రెస్టారెంట్ ఫుడ్ టేస్ట్ చేద్దాం. వెళ్ళిపోయారా జోసి బాను? ఏ ఉండండి రా, స్లోగా వెళ్ళండి, స్టెప్స్ ఎక్కేటప్పుడు జాగ్రత్త జోసి. మీరు చూసుకోవచ్చు, మా పెద్ద అబ్బాయి వచ్చి జోసి వాడే తీస్తున్నాడు, లోపలికి వెళ్ళిపోయాడు అనమాట. ఎక్కడ కూర్చున్నారా?
ఆడ కూర్చుందామా? ఆడ కూర్చుందా?
ఎక్కడ ఎక్కడ కూర్చుందామంటావా? ఉండు, మమ్మీ డెసిషన్ తీసుకుందాం. ఎక్కడబ్బా? వీళ్ళేమో ఇక్కడ కూర్చుందాం అంటున్నారు. అక్కడ కూర్చుంటారా? ఆడ కూర్చుంటే
అక్కడ
అక్కడ కూర్చున్నారండి.
మండి.
ఏడ కూర్చుందామా? ఓకే. వీళ్ళు నా మాట వినలేదురా నాయన, ఏ కాడికి ఈ ప్లేస్కే రావాలంటున్నారు. చూద్దాం, ఇక్కడికే ఈ ప్లేస్లోనే కూర్చోవాలంట వాళ్ళు. ఎందుకంటే వాడికి మండి ప్లేసే ఇష్టం అంట. మా భానుకి ఎంతసేపు ఇద్దో ఈ ప్లేసే నచ్చిందంటయ్యా, మండి ప్లేస్లోనే కూర్చోవాలంట వీళ్ళు. ఇంటే కదా నా మాట వినరు, వాళ్ళ ఇష్టం. బాను చూసుకోవచ్చు, పడుకోలేసాడు. ఇంకా వాళ్ళిద్దరైతే ఇంకా వాళ్ళ వాళ్ళ దారి అన్నట్టు యమునా తీరే అన్నట్టుంది పరిస్థితి. ఇక్కడ ఎక్కువసేపు పద్నాసు వేసుకుని కూర్చో అంటే కష్టం రా, చెప్తే వినరు మీరు.
కింద కాలు పెట్టుకునేది.
ఇప్పుడే అండి ఆర్డరింగ్ మొత్తం చేసాము. ఏమేమి ఆర్డర్ చేసామంటే ఫస్ట్ మూడు బిర్యానీ రైసు, తర్వాత అదేంది నీకు నచ్చిన లాలీపాప్, లాలీపాప్ బిర్యానీ చెప్పేసాము.
పంజాబీ చికెన్, పంజాబీ చికెన్, lollipop chicken,
మళ్ళీ ఆర్డరింగ్లో కొంచెం ఆల్టరేషన్ చేసామన్నమాట.
Punjabi Punjabi Punjabi.
మళ్ళీ పుల్కా కావాలన్నాడు, నాను పుల్కా కావాలనేసరికి ఒక బిర్యానీ కట్ చేసి మళ్ళీ పంజాబీ చికెను పుల్కా చెప్పేసాం. మా వాడికి ఒకటి, నాకు రెండు, వీడికి ఒకటి, ఆమెకు రెండు.
నీకు
సో టోటల్ సిక్స్ పుల్కా అనమాట. అవి తినేసి బిర్యానీ తినాలి, మళ్ళీ లాలీపాప్ తినాలి, పంజాబీ చికెన్ తినాలి.
నేను అన్నీ తింటాం.
చూద్దాం మా భానుకి నాకు ఛాలెంజ్, ఎంత ఎవరు ఎంత తింటారో మరి. మా అబ్బాయి మాత్రం ఆగడం లేదు, వాడు వాడు ధ్యాసలో వాడు ఉన్నాడు.
తినేదే లే వచ్చిన
వాడు ఎంతసేపు ఆ పైకి ఎగరాలంట, he man super man లాగా ఫీల్ అవుతున్నాడు వాడు. మా భాను ఏమో ఫుడ్ ఎప్పుడు వస్తుంది తిందామా అని చెప్పి వాడు బాధ వాడిది. మా లక్ష్మి గారు ఏమో ఎప్పుడెప్పుడు వస్తా తినేద్దాం అని చూస్తాను అందరం వెయిటింగ్.
వెళ్ళిపోయి రేపు స్కూల్ ఉందండి.
రేపు స్కూల్ కదా, తొందరగా వెళ్ళి పడుకునేసేయాలి మరి. అది అందరి బాధ, ఒక్కొక్కరిది ఒక్కొక్క బాధ ఇక్కడ. వాడిదైతే స్పెషల్గా బాధ, ఆకలి వేస్తుందంట, తొందరగా వచ్చేస్తుంది లేండి తినేద్దాం ఓకేనా.
వస్తుంది ఉండు, వాళ్ళు చెప్పాను.
ఇప్పుడే ఆర్డర్ చేసిన లాలీపాప్స్ వచ్చేసాయి, సూపర్గా ఉన్నాయి టేస్ట్.
కూర్చో.
బాగా ఎలా ఉంది టేస్ట్?
బాగుంది,
ఎలా ఉంది లక్ష్మి?
చాలా బాగుందండి టేస్ట్, ఫ్లేవర్ భలే తగులుతుంది అనమాట.
ఈ ఫ్లేవర్ మాత్రం సూపర్,
మెంతి అది తిన్నావు జోషి నువ్వు.
చాలా టేస్టీగా ఉంది. బాను పంజాబీ చికెన్ రోటీ ఎలా ఉంది?
బాగుంది.
టేస్ట్ బాగుందా నీకు జోసి లక్ష్మి?
చాలా బాగుందండి. నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు పంజాబీ కర్రీ, నాకైతే చాలా బాగా నచ్చింది.
నాకు కూడా అండి కొంచెం కొత్తగా అనిపించింది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది పంజాబీ. ఇప్పుడే బిర్యానీ ఐటమ్ అయితే వచ్చేసింది, సూపర్.
దాంట్లోకి
జార్వా విత్ రైతా సూపర్ కదా కాంబినేషన్. నెక్స్ట్ బిర్యానీ తినేద్దాం. ఏం బాను? చూసుకోవచ్చు ఈ సైడ్లు మొత్తం వచ్చి అరబిక్ స్టైల్ అనమాట. మొత్తం ఇంకా రూమ్స్ రూమ్స్గా పెట్టున్నారు,
డాడీ బాత్రూమ్
రూమ్స్ రూమ్స్గా పెట్టేస్తున్నారు. వచ్చేసాం మనం, వాష్ చేసుకుని అంతా అయిపోయింది. ఫైనల్ సోడా సోడా వచ్చేసిందిరా. జోసి బాను రండి. Thank you భయ్యా, thank you.
ట్రిప్ అయిపోయింది, ఫుల్గా తినేసాం. పాను హ్యాపీ? నీ ప్రామిస్ నిలబెట్టుకున్నానా?
హ్యాపీ.
ఓకే, నువ్వు హ్యాపీ జోసి?
Yes.
Okay, నువ్వు హ్యాపీ అబ్బా? ఫుల్ డమ్ అయిపోయింది, పొట్ట నిండా తినేసాము. ఇంతటితో మన వ్లాగ్ కూడా ముగిసింది.
Yes.
ఇట్లు me Chenchaiah vlog.
Okay, thank you for watching.
Thank you for watching. ఇట్లు me Chenchaiah Chenchaiah vlog.
Bye bye.
See you, bye bye, next vlog, bye.
Take care.